రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. చాలామంది రైతు మిత్రులు వాట్సాప్లో కామెంట్ చేస్తున్నారు. ముఖ్యంగా పంట మొద్దుబారిపోయిందని, ముడతలు ఎక్కువగా ఉన్నాయని, కొత్త ఇగురు రావడం లేదు అని మెసేజ్ చేస్తున్నారు. వారందరి కోసం ఒక బెస్ట్ కాంబినేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ప్రస్తుతం మిరప తోటలను కొద్దిమంది రైతులు వదిలివేశారు. మరికొన్ని చోట్ల నల్లి, తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంది. మరికొన్ని చోట్ల రైతులు మొదటి కోతను కోస్తున్నారు. మరికొన్ని చోట్ల మొదటి కోత పూర్తి అయ్యి రెండో స్టెప్ కోసం వివిధ రకాల రసాయన మందులను పిచికారు చేస్తున్నారు. అయితే ఇది ఇలా ఉండగా నల్లి మరియు తామర పురుగుల నియంత్రణ ఉధృతికి ఆదామ హ్యారియర్ మరియు పిఐ వారి పోస్మైట్ పిచికారి చేయడం ద్వారా నియంత్రణ చేయవచ్చును. అంతేకాకుండా కొత్త ఇగురు రావడానికి IFFCO Sagarika, Sagarika gold, crop max, PI వారి Biovitax, UPL Gainex FC, BASF Liocin, Bayer Ignitus, Syngenta Quantis వీటిలో ఏదైనా ఒక దానిని కలిపి పిచికారి చేసినట్లయితే కొత్త ఇగురు పొందవచ్చును. ఆదమ హ్యారియర్లో acetamiprid 20% SP అనే రసాయన ద్రావణం ఉంటుంది. పిచికారి చేయడం ద్వారా తామర పురుగులను నియంత్రణ చేయవచ్చును. ఒక ఎకరాకు 40 గ్రాములను పిచికారీ చేయాలి. ఇది సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ మరియు ట్రాన్స్లామినర్ చర్యను కలిగి ఉంటుంది. దీంతో పాటు కాంటాక్ట్ అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. ముఖ్యంగా రసం పీల్చే పురుగులపైన శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది విస్తృత చర్య కలది. ట్రాన్స్లామినర్ చర్య అనగా పిచికారి చేసిన రసాయన ద్రావణం మొక్క యొక్క ఏ భాగంలో పడినా మొక్క యొక్క అన్ని భాగాలకు చేరుకుంటుంది. ఆదమ హ్యారియర్ కాస్ట్ చూసినట్లయితే 500 గ్రామ్స్ 655 రూపాయల వరకు ఉంటుంది. పురుగులను ముఖ్యంగా తాకినా లేదా తిన్నా చనిపోవడం జరుగుతుంది. pi posmite నల్లిని నియంత్రణ చేయడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. దీనిలో ethion 50% ec అనే రసాయన ద్రావణం ఉంటుంది. ఈ మందు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. ఇన్సెక్టిసైడ్ మరియు అకారిసైడ్గా ఉపయోగపడుతుంది. ఈ మందును నల్లి నియంత్రణ చేయడంలో ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే మందు. అంతేకాకుండా చాలా కాలం నుండి ఉన్న రసాయన మందు. ఇది కాంటాక్ట్ ఆర్గానోఫాస్ఫరస్ నల్లి మందు. పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే ఒక ఎకరాకు 600 mlను పిచికారీ చేయాలి. కాస్ట్ చూసినట్లయితే 500 ml 430 రూపాయల వరకు ఉంటుంది. ఎథిన్ను పిచికారి చేసిన కొద్ది గంటల్లోనే పంటపై మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. హ్యారియర్ మరియు పోస్మైట్ పిచికారి చేయడం ద్వారా తామర పురుగుల నల్లిని ఏకకాలంలో నియంత్రణ చేయవచ్చును. కొత్త ఇగుర్లు రావడానికి, గ్రోతింగ్ ఎక్కువగా ఉండడానికి, కాయల నాణ్యతను పెంచడానికి ఈ రెండు మందులతో ఇప్పుడు చెప్పుకునే మందుల్లో ఏదైనా ఒకదాన్ని కలిపి పిచికారీ చేసినట్లయితే మంచి రిజల్ట్ను పొందవచ్చును. అవి సాగరిక ఎకరాకు 400 ml, Sagarika gold ఎకరాకు 400 ml, crop max ఎకరాకు 400 ml, UPL Gainex FC 500 ml ఎకరాకు, పిఐ బయోవిటాక్స్ ఎకరాకు 400 ml, Bayer ambition ఒక ఎకరాకు 400 ml నుండి 600 mlను పిచికారీ చేయాలి. ఈ విధంగా పిచికారీ చేసినట్లయితే తామర పురుగుల నల్లిని నియంత్రణ చేసి కొత్త ఇగుర్లు రావడానికి దోహదం చేస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.